ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో తప్పకుండా వినవలసిన కథ శివ కళ్యాణం. శివపార్వతుల కళ్యాణం కథ వింటే శివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివపార్వతుల పెళ్లి కథని విన్నంతనే తెలిసి తెలియక చేసిన మహాపాపాలైన కాలి బూడిదైపోతాయి. బ్రహ్మదేవుని కోరిక మేరకు ఆదిశక్తి అయిన సతీదేవి ప్రజాపతుల అగ్రగణ్యుడైన దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించింది. ఆమెకు సతీ అని నామకరణం చేశారు. సతీదేవి బాల్యం నుండే అపురూపమైన సౌందర్య రాశి, సకల సద్గుణాల రాశి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆమె మనసులో పూర్వజన్మ సంస్కార బలంతో శివునిపై అచంచలమైన ప్రేమ భక్తి అంకురించాయి. ఆమె ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో శివనామమే ఉండేది. ఆమె యవనంలో అడుగు పెట్టగానే ఆమె మనసులోని మాటలు తల్లిదండ్రులకు చెప్పింది. వెంటనే దక్ష ప్రజాపతి ఇలా అన్నాడు. ఏమనంటే, ఓ శచీదేవి, తండ్రి నేను ఈ ఒక్కంటి బోళాశంకరుని తప్ప మరెవ్వరిని వివాహం చేసుకోను అని స్పష్టంగా చెప్పేసింది. ఆ మాట విన్నంతనే దక్షుడు తీవ్ర ఆగ్రహం కలిగింది. దక్షుడు ప్రజాపతుల్లో తాను గొప్పవాడినని, నియమనిష్టలకు వైదిక కర్మకాండలకు తానే అధిపతినని గర్వం ఉండేది. అతని దృష్టిలో శివుడు ఒక అనాకారి, ఒక దిగంబరుడు, బూడిద రాసుకుంటాడు, పుర్రెల దండ వేసుకుంటాడు, భూతగణాలతో కలిసి తిరిగే ఒక బైరాగి. అటువంటి వాడికి తన సర్వలోక సౌందర్యవతి అయిన కుమార్తెనిచ్చి వివాహం చేయటమా? ఈ ఆలోచన అతనికి అసహ్యం కలిగించింది. దక్ష ప్రజాపతి తన కూతురు సతీతో ఇలా అంటున్నాడు, నీకు మతి భ్రమించిందా? ఆ శ్మశానవాసిలో ఏముందని అతన్ని ప్రేమిస్తున్నావు? ముల్లోకాల్లోని దేవేంద్రుడు, అష్టదిక్పాలకులు నీ పాణిగ్రహణం కోసం ఎదురు చూస్తుంటే ఆ పిచ్చగాడిని కోరుకుంటావా? అది జరగని పనిని కఠినంగా చెప్పాడు. కానీ సతీదేవి తండ్రిని మీరు చూస్తున్నది ఆయన బాహ్య రూపాన్ని, నేను ఆరాధించేది ఆయనలోని తత్వాన్ని. ఆయనే సృష్టికి మూలం, ఆయనే లయకారుడు, ఆయనే పరబ్రహ్మ స్వరూపం అని ఎంత చెప్పినా దక్షుడు వినలేదు. ఇక తండ్రి అంగీకరించడని గ్రహించిన సతీదేవి తన ప్రేమను, తన సంకల్పాన్ని తపస్సు ద్వారా సాధించాలని నిశ్చయించుకుంది. ఆమె రాజభోగాలను, సర్వసుఖాలను త్యజించింది. హిమాలయలోని ఒక అరణ్యంలోకి వెళ్ళి శివుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. చేస్తే ఆమె తపస్సు అత్యంత కఠినమైంది. వేసవిలో పంచాంగుల మధ్య వర్షాకాలంలో ఆరుబయట చలికాలంలో గడ్డకట్టి నీటిలో నిలబడి కేవలం గాలిని, ఎండిన ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఏళ్ల తరబడి తపస్సు చేసింది. ఆమె తపస్సు యొక్క తీవ్రతను ముల్లోకాలు కూడా వేడెక్కాయి. దేవతలు, ఋషులు భయపడి శివుని వద్దకు వెళ్ళి ఆమెను కరుణించమని ప్రార్థించారు. ఇక భక్తురాలి ఆర్తికి చెలించిన బోళాశంకరుడు ఆమెను పరీక్షించకుండా ఉండలేకపోయాడు. ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి సతీదేవి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమం దగ్గరికి వచ్చాడు. ఆమెను చూసి, అమ్మా, నీవెవరు? ఇంత సౌందర్యరాశివి, నీ కుట్ర తపస్సు ఎవరి కోసం చేస్తున్నావు అని అడిగాడు. ఇక సతీదేవి ఇలా అంటుంది, స్వామి, నేను దక్షుని కుమార్తెను సతిని, పరమశివుని పతిగా పొందాలని ఈ తపస్సు నేను చేస్తున్నాను అని వినయంగా చెప్పింది. ఆ మాటలకు పరమశివుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడుగా వచ్చాడు కదా, ఆయన ఈ విధంగా అంటాడు, పిచ్చిదానా, ఆ శివుడిలో ఏముందని అతను ఇల్లు లేదు, వాకిలి లేదు, శ్మశానాల్లో తిరుగుతాడు, పుర్రెల దండ వేసుకుంటాడు, ఒంటిపై వస్త్రం కూడా ఉండదు. ఎందుకు అతన్ని ఆ భూత ప్రేతాలు మెడలో వేసుకుని ఒంటి నిండా బూడిద రాసుకుని శ్మశానంలో ఉంటున్న అతన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటానంటావు అని చెప్పి అడుగుతాడు. ఏ సుకుమారమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావా అని అంటాడు. అయితే ఆ మాట విని ఈ తపస్సు నువ్వు మానుకో, ఇంకా చేయకు, విరమించుకో, దేవేంద్ర వంటి భగవంతుని పెళ్లి చేసుకో అని చెప్తాడు. ఆ మాటలకు ఆమె కళ్ళు కోపం తెరిపెక్కాయి. ఆపండి మీ వాగుడు. మీరు నా ప్రాణనాథుని గురించి ఒక్క మాట కూడా తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు. ఆయన రూపం మీకు అర్థం కాదు. ఆయన ఒంటిపై ఉన్న బూడిద ఈ ప్రపంచమంతా లయమైన తర్వాత మిగిలే పవిత్రమైన విభూది. ఆయన మెడలోని పాములు కాలానికి, కుండలిని శక్తికి ప్రతీకలు. ఆయన నివాసం శ్మశానం, ఎందుకంటే జనన మరణాలకు అతీతమైన స్థానం అది. ఆయన దిగంబరతత్వం ఆయనకు ఏ బంధాలు మాయలు అంటవని చెప్పే నిర్మలత్వానికి, సహనానికి గుర్తు. దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గర్జించింది. తనంత నిందించిన తన భక్తిని వేడని సతీదేవి ప్రేమకు, ఆమె దృఢ సంకల్పానికి పరమశివుడు పరమానంద చెందుతాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపం మాయమై తన దివ్యమైన చంద్రశేఖర రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. తన కళ్ళ ముందు తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన పరమశివుని చూసిన సతీదేవి ఆనందానికి, ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆమె ఆయన పాదాలపై వాలింది. శివుడు ఆమెను ప్రేమతో లేవనెత్తి, సతీ, నీ తపస్సుకు, నీ అచంచలమైన ప్రేమకు నేను ప్రసన్నుడనయ్యాను. నీవు నన్ను పతిగా కోరావు. నీ కోరికను మన్నిస్తున్నాను. నీ తండ్రిని అడిగి నిన్ను వైభవంగా వివాహం చేసుకుంటాను అని అభయమిచ్చాడు. శివుడు సప్తర్షులు, బ్రహ్మదేవుని తన రాయబారులుగా దక్షుని వద్దకు పంపాడు. దక్షుడికి ఇష్టం లేకపోయినా తన కుమార్తె తపస్సు, బ్రహ్మదేవుని మాట, లోక కళ్యాణం వంటి కారణాల వల్ల అయిష్టంగానే ఆ వివాహానికి అంగీకరించాడు. హిమాలయాల్లో కైలాస పర్వత సానువుల్లో దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు మరియు శివగణాలందరూ హాజరు కాగా శివ సతీ కళ్యాణం అత్యంత వైభవంగా కనుల పండుగగా జరిగింది. సృష్టికి ఆది దంపతులుగా వారు కైలాసంలో కొలువు తీరారు. ఈ అపురూపమైన ఘట్టాన్ని చూసి ముల్లోకాలు ఆనందంతో జయ జయ ధ్వానాలు చేశాయి. శివసతి కళ్యాణం తరువాత ఆ ఆది దంపతులు కైలాసంలో అన్యోన్యంగా ప్రేమతో జీవించసాగారు. శివుడు యోగిగా తన ధ్యాన నిష్ఠలో కొనసాగిస్తూనే సతీదేవి పట్ల అనురాగంతో గృహస్థ ధర్మాన్ని కూడా పాటించసాగాడు. సతీదేవి తన ప్రాణనాథుని సేవలో ఆయన గాఢమైన తత్వాన్ని, ఆ నిగూఢమైన తత్వాన్ని అర్థం చేసుకోవటంలో తన సమయాన్ని గడిపేది. వారి ప్రేమ ఒకరికొకరు తోడుగా నిలిచే విధానంగా ముల్లోకాలకు ఆదర్శంగా నిలిచింది. అయితే శివపార్వతులు అంటే ఆది దంపతులు అన్నమాట. అందుచేత వారి యొక్క ప్రేమ అపూర్వమైంది. అలాగే ప్రపంచానికి వారు ఆదర్శం, శివపార్వతుల్లా ఉండాలి అని అంటారు. కాబట్టి శివపార్వతుల కళ్యాణం లోక కళ్యాణం. శివరాత్రి రోజున తప్పకుండా వీక్షించండి. అందరూ కూడా శివరాత్రి రోజు కళ్యాణం చేస్తారు. అంతేకాకుండా దక్షయజ్ఞం అనే వీడియోని నేను నెక్స్ట్ పెడతాను. దాన్ని కంపల్సరీ అందరూ అయితే చూడండి.
ఈ కార్తీక మాసంలో ఈ శివపార్వతుల కళ్యాణం అనేది వింటే కనుక చాలా మంచిది. విన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు. అలాగే వివాహం చేసేటప్పుడు ఆటంకాలు అలాంటివన్నీ తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతుంది ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం వినడం వల్ల, చూడడం వల్ల. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.